హాయ్, నమస్తే, welcome to our channel. మొన్న సంక్రాంతికి ఏయూ గ్రౌండ్స్లో సంక్రాంతి సంబరాలని ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేశారండి. అంటే ఒక ఎగ్జిబిషన్ లాగా అనమాట. సో టోటల్ మొత్తం అంతా చాలా చాలా బాగుంది. నేను భోగి రోజు ఇక్కడికి ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చాను. అంటే ఎగ్జిబిషన్ అని కాదండి, ఇది ఒక పల్లెటూరి వాతావరణం అంతా మనకి ఇక్కడ కనువిందు చేసిందనమాట, ప్రతిబింబించాయి. సెట్టింగ్స్ అన్నీ కూడా పల్లెటూరులో ఎలా ఉంటాయో అలా వేశారు. ఇంకా ఇక్కడ ట్రాఫిక్ చూసుకుంటే వైజాగ్ మొత్తం అంతా ఇక్కడే ఉందా అనిపించిందండి. చూడండి, లెఫ్ట్ సైడ్ అసలు ఏయూ గ్రౌండ్స్లో ఎప్పుడు కూడా ఇక్కడ ఎగ్జిబిషన్స్ అవి పెడుతూ ఉంటారు. ఆ ప్లేస్ని అంతా కూడా ఇప్పుడు పార్కింగ్కి ఇచ్చేసారనమాట. సో అంతమంది వచ్చారు కార్లు బళ్ళు వేసుకొని. ఇది చూడండి, అయోధ్య ఎంట్రన్స్ పెట్టారండి. అయోధ్య టెంపుల్ ఉంది కదా, దాంతో చేసిన ఎంట్రన్స్ పెట్టారు. ఇంకా తిరుమల ఎంట్రన్స్ పెట్టారు. నాకు కూడా అసలు ఫస్ట్ అర్థం కాలేదండి, అదేంటో ఎంట్రన్స్ అనుకున్నాను. కానీ ఇప్పుడు అయోధ్య ఓపెనింగ్ అయిన తర్వాత నాకు తెలిసిందనమాట, ఇదే అయోధ్య టెంపుల్ తాలూకు నమూనా అని. అంటే ఇవి ఎంట్రన్స్ ఒకటి, ఇన్ గేట్ ఒకటి అలా పెట్టారు. మేము ఇప్పుడు తిరుమల ఎంట్రన్స్లోంచి వెళ్తున్నాము లోపలికి. అది తిరుమల అనొచ్చు, సింహాచలం అనొచ్చు, ఏదైతే ఏమైందండి, ఏదైనా అందరివాడు గోవిందుడే కదా. లోపలైతే చాలా పెద్ద ప్లేసే ఉంది. సో ఎక్కడ చూసినా పల్లె వాతావరణం అయితే ప్రతిబింబించిందండి. చూడండి, ఇక్కడ మీకు గడ్డి రాసులుగా పోషించారు అక్కడక్కడ. ఇంకా గంగిరెద్దుల సంబరాలు, అలాగే పాత ఇంటి తాలూకు నమూనాలు, ఇలా చాలా చాలా ప్లేసులు అయితే ఉన్నాయండి చూడడానికి. గంగిరెద్దుల సన్నాయి మేళం వాళ్ళు అక్కడక్కడ చాలామందే ఉన్నారండి. కొంతమంది అయితే వాళ్ళతో కలిపి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చేస్తున్నారు. ఇంకా ఫుల్ మొత్తం కార్పెట్ వేశారండి, బాగానే వేశారు ఇక్కడైతే. అంత పెద్ద ప్లేస్కి కార్పెట్ వేయడం అంటే మాటలు కాదు. చూడండి, ఎద్దుల బండి అంటే ఎద్దులు లేని బండి, అలాగే నుయ్యి, మనం కొంతమందికి తెలియకపోవచ్చు కదా బావి. సో అవి ఇంకా అలా చాలా రకాలు అయితే పెట్టారండి. నేను ఒక్కొక్కటి మీకు చూపిస్తూ వస్తాను. సో ఇక్కడంతా స్వీట్ స్టాల్ అనుకున్నానండి. ఇది కూడా నేను పల్లెటూరులో చేసుకునే అరిసెలు, ఇంకేమైనా అలా పల్లెటూరి వంటలు వండుతున్నారేమో అని దగ్గరికి వెళ్ళి చూశాను. కానీ కాదండి, పానీపూరి, చాటు, అలాగే పావు బాజీ ఇవి అమ్ముతున్నారు. యాక్చువల్గా పల్లెటూరులో చేసుకునే స్వీట్స్ తాలూకు ఐటమ్స్ పెట్టుంటే బాగుండేది అనిపించింది నాకు. ఎంతో కొంతమంది అయినా చేసుకోలేని వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు కదండి, ఆ టేస్ట్ అయితే చూసేవాళ్ళు కదా వాళ్ళు కూడా.
సో మెయిన్గా ఇక్కడ మనకి ఫుడ్ స్టాల్స్ పెట్టారు. అండ్ ఎగ్జిబిషన్ టైప్లోనే అన్ని రకాలు అమ్మడం పెట్టారండి. అంటే ఫుడ్ స్టాల్స్ పెట్టారు, అలాగే చీరలు, వస్తువులు, నగలు, అంటే 1 గ్రామ్ గోల్డ్ అలాంటివన్నీ కూడా పెట్టారు. ఇంకా ఎక్కువగా అయితే ఫుడ్ ఐటమ్సే ఉన్నాయండి. అవి ఇక్కడ చూడండి, మసాలా చిల్లీ సోడా అంట ఇక్కడ చేస్తున్నారు. సరే చూద్దాము ఎలా చేస్తున్నారా అనుకున్నాను, కానీ నాకు ఎక్కడ అవకాశం రాలేదు. అంతా జనం అయితే ఉన్నారండి వీళ్ళ దగ్గర. సో ఇంకెందుకని నేను వచ్చేసాను. నెక్స్ట్ మాడుగుల హల్వా ఉందండి, అక్కడ కూడా జనం అయితే ఉన్నారు. కానీ మేము కూడా అక్కడ ఒక మాడుగుల హల్వా తీసుకున్నాము. ఇక్కడ ఇలాగా ఫుడ్ స్టాల్స్, అలాగే ఇంకొక దగ్గర తాజా రొయ్యలు అని చెప్పి ఒక కోనసీమ వాళ్ళు తాజా రొయ్యలు అని చెప్పి అదొక స్టాల్ పెట్టారండి. సో మేమైతే ప్రజెంట్ మాడుగుల హల్వా దగ్గర ఆగిపోయాము. మేము భోగి రోజు వచ్చామండి. భోగి నాడంతా మధ్యాహ్నం చేసి ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి మా ఈవినింగ్ ఇక్కడికి వచ్చాము. చూడండి, మాడుగుల హల్వా ఈ ప్యాకెట్ 150 రూపీస్ అంట. సో నెక్స్ట్ ఇంకా అలా ప్రతిదీ ఇంకా డ్రై ఐటమ్స్, అప్పడాలు, వడియాలు, మిక్చరు, ఇంకా అలా చాలా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో ఇదేదో కళింగ కోమట్ల తాలూకు సాంప్రదాయ వంటకాలను పెట్టారు. ఇక్కడ కూడా వెళ్ళి చూస్తే అన్ని అప్పడాలు మెయిన్, ఎన్నో రకాల అప్పడాలు ఉన్నాయండి. అప్పడాలు, వడియాలు, చెకోడీలు, ఇలా హాట్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా హాట్ ఐటమ్స్ పెట్టారు. ఇంకా నెక్స్ట్ ఈ లైన్ అంతా కూడా శారీస్ అవి అమ్మారండి. జూట్ శారీసు, ఇంకా వేరే అన్ని రకాలు ఉన్నాయన్నమాట శారీస్ అయితే. ఇది నాకు ప్రత్యేకంగా కనబడింది. కార్టూన్లో ప్రదర్శన అని చెప్పి లోపలికి వెళ్ళి చూసాము. ఎప్పుడెప్పుడు మనకి ఇంతకుముందు బుక్స్లో వచ్చేవి కదండి కార్టూన్స్, అవన్నీ కూడా ఒక దగ్గర చక్కగా పేర్చి మనకి అందరికీ మర్చిపోయిన జోక్స్ గుర్తు చేశారనమాట ఇలా పెట్టి. నేను ప్రతిదీ కూడా చూశాను, చదివాను, మీకు కూడా చూపిస్తున్నాను. కొన్ని కొన్ని జోక్స్ అయితే బాగుంటాయి కదండి. ఇప్పుడైతే ఇలాగా బొమ్మలతోటి వాటితోటి ఎవరు పెద్దగా వేయట్లేదు.
మెయిన్గా సంక్రాంతికి సంబంధించిన జోక్సే ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఇదంతా కూడా హాస్యనందిని అనే ఒక పత్రిక తాలూకు జోక్స్ అన్నమాట. హాస్యానందం పత్రిక తాలూకు జోక్స్ ఇవి. చూడండి, క్షేమంగా వెళ్ళి విజయుడివై తిరిగిరా మావా అని ఒక పుంజు ఒక పెట్టకి చెప్తుంది. అంటే మనం కనుమ నాడు బాగా కోస్తాం కదండి కోళ్ళని, అందుకు. సో కార్టూన్లు చూసేసి నెక్స్ట్ పక్కనే ఉన్న ఇలా ఒక హ్యాండ్లూమ్ షాప్ అన్నమాట, అక్కడికి వచ్చాము. కానీ పెద్దగా ఎక్కువగా ఐటమ్స్ పెట్టలేదండి, కొంచెం కొంచెం పెట్టారు. ఏదో పేరుకు పెట్టేమా అన్నట్టు ఉందేమో. చూడండి, ఈ బ్యాగ్ ఏదో నాకు వెరైటీగా కనబడింది. లోపల చిన్న కుక్కపిల్ల ఉంది, వాటి కోసం బ్యాగ్ అన్నమాట అది. ఆవిడెవరో తెచ్చుకున్నారు. ఇంకా జెల్లీసు ఇవన్నీ పెద్దవి అవుతాయి కదా వాటర్లో వేస్తే, అవి రకరకాలు ఉన్నాయి అక్కడ. ఎవరో ఒక ఆయన అడుగుతున్నారు ఇవి తినచ్చా అని. సో ఇవన్నీ ఇంకా స్టాల్స్ అండి. నేను ఇక్కడ పూసల దగ్గరికి వచ్చినప్పటికి ఇవి నాకు ఎంతో అట్రాక్టివ్గా కనబడ్డాయి కలర్స్ అన్నీ కూడా. సో పర్ లైన్ 50 రూపీస్ అంట. నేను ఈ పింక్ అండ్ ఇంకా బ్లూ కలర్ తీసుకున్నానండి. 4 లైన్స్ తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి పక్కన అంతా ఒక వాల్స్లా కట్టి దేవుడు బొమ్మలు, చక్రాలు, గంగిరెద్దులు ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ఆగి వాటి దగ్గర ఫొటోస్ తీసుకుంటున్నారు. అంటే భోగి రోజు వెళ్ళడం వల్ల చక్కగా అంటే 3 డేసే పెట్టారు ఇది. సో నేను సెకండ్ డే అనుకుంటా వెళ్ళాను కాబట్టి అన్నీ ఉన్నాయన్నమాట ఆ టైంకి. అలాగే జనం కూడా ఉన్నారండి. ఇంకా ఒక పక్కన ప్రోగ్రామ్స్ కూడా అవుతున్నాయండి. ఇక్కడ తెలుగు అమ్మాయి పోటీలు అట్టండి, అవి కూడా అయినట్టున్నాయి. ఈ ప్రదర్శన మొత్తం ఏర్పాటు చేసింది మనకి ఈయనేనండి మెయిన్గా. ఈయన పేరు జీవీఎల్ నరసింహారావు గారు, ఎంపీ రాజ్యసభ సభ్యుడంట. సో ఆయన అరేంజ్ చేశారండి ఈ ప్రోగ్రాం మొత్తం అంతా కూడా. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఇక్కడ ప్రసాదం అని చెప్పి పెడుతున్నారు. సాంబార్ రైసు అలా ఇస్తుంటారు కదా, దానికోసం అయితే పెద్ద లైన్ ఉందండి.
పొట్టిదాయి కాదమ్మ గట్టిదాయమ్మో, పావుసేరు ముక్కు పుడక ఎక్కువాయమ్మో అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ పాడిన రమణ గారు అయితే వచ్చారండి ప్రోగ్రాంకి. మేము వెళ్ళిన రోజు ఆయన పాటలు అవి పాడుతున్నారు. ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ సింహాచలం సింహాద్రి అప్పన్నని తీసుకొచ్చి పెట్టారు సెట్టింగ్ వేసి. అలాగే ఇంకా చూడండి, ఇక్కడ నుండి ఫుల్గా మొత్తం మనకి పల్లె వాతావరణం అంతా తీసుకొచ్చారండి. ఇంకా అక్కడ లేనిది అంటూ లేదు. సో అక్కడ పెట్టిన కుండలు అలాంటివన్నీ వీటిలన్నిటిని కూడా వచ్చిన జనం అందరూ కూడా వాడుకున్నారండి. అంటే వాటితో ఫొటోస్ అవి తీసుకోవడం. చూడండి, ఎవరో ఇక్కడ అమ్ముతున్నట్టుగా కూర్చుని ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. ఒక దుకాణం సెట్టింగ్ అది. అలాగే ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు ఇంకా చాలా పెట్టారనమాట. చేటలు చూడండి. అంటే పల్లె వాతావరణానికి అంత దూరం అయిపోయి వాటి మీద ఇష్టంతో చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నాను నేను. ఇవన్నీ చూసిన తర్వాత అనమాట. ఫోటోల కోసమా దిగుతున్నారా అంటే అది నేనేమీ చెప్పలేనండి. కానీ ఎంజాయ్ అయితే చేశారండి, ఎంజాయ్ చేశారు. ఈ పల్లె వాతావరణాన్ని అందరూ కూడా ఎంజాయ్ చేశారు. చూడండి, ఈ బుడతడు కోడిని ఎక్కుతున్నాడు. అదేం గుర్రం అనుకున్నాడో ఏంటో, కోడి మీద కూడా ఎక్కి కూర్చుంటాను అంటున్నాడు ఆ అబ్బాయి. ఇంక ఇలా ఫొటోస్ తీసుకోవడానికి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారండి. అంటే మనకి ఎప్పుడు సిటీస్లో ఉండే వాళ్ళకి ఈ రకమైన వాతావరణం మనకి దొరకదు కదా. సో దొరికినప్పుడు ఎందుకు వదులుకోవడం అన్నట్టు అందరూ కూడా యూస్ చేసుకున్నారు. ఇంకా చిన్న చిన్న గుడిసెలు, పూరిల్లులు, పెంకుటిల్లులు, ఇలా నుయ్యిలు, వీటిలో చూడండి పిల్లలు ఎక్కి దిగిపోతున్నారు శుభ్రంగా. ఒకవైపు అంతా ఇలా పెట్టారనమాట. నెక్స్ట్ ఇంకో వైపు కూడా అలాగే పెట్టారండి. అంటే స్టేజ్కి రెండు వైపులా కూడా ఇలా పల్లెటూరు వాతావరణం ప్రతిబింబించేలా పెట్టారు.
కొంచెం సేపు కూర్చోవాలనుకుంటే ఇక్కడ కూర్చోవచ్చండి. కొంచెం సేపు ఎంజాయ్ చేసి రావచ్చు. మేమైతే అలా మొత్తం టోటల్ గ్రౌండ్ అంతా ఒక రౌండ్ వేసి వచ్చేసామండి. అంటే ఎక్కడ కూర్చోవడం అది చేయలేదు. సో నేనైతే ఇక్కడ ఒక బండి దగ్గర ఫొటోస్ తీసుకున్నాను.
రమణ గారు, మన పల్సర్ బైక్ రమణ గారు, welcome back. ఇక్కడ మేము పిలిచాము, మీరందరూ ఒకసారి 1 2 3.
రెడీయా? రెడీయా?
అటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేద్దామా?
మూతి నచ్చలేదు. ప్రేమగా. నాకు మీ అందరూ ఒక విషయం చెప్పాలి. పెద్దలందరూ పక్కన పెట్టండి. నా బోకసలు ఇక్కడున్న అమ్మాయిలో మా మేనత్త కూతురు ఉంది.
నేను, మా వారు, మా అమ్మాయి, చిన్నల్లుడు, మేము నలుగురము వచ్చామండి సంక్రాంతి సంబరాలకి. సో నెక్స్ట్ ఇటువైపు కూడా వచ్చాము. ఇక్కడ కూడా 2 స్టాల్స్ పెట్టారనమాట ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు. సో ఇటువైపు చూడండి, కనకమహాలక్ష్మి సెట్టింగ్ వేశారు ఇక్కడ. ముందున ఒక చిన్న నుయ్యిలాగా పెట్టి వెనకాతల అమ్మవారిని పెట్టారు. చాలా చాలా బాగుందండి అమ్మవారు కూడా. అటువైపు ఉన్నట్లుగానే ఇటువైపు కూడా పెట్టారు అనిపించిందండి. సేమ్ సెట్టింగ్ వేసినట్టున్నారు రెండు వైపులా కూడా.
ఇక్కడ ఈయన పాటకి వచ్చిన వాళ్ళందరూ కూడా ముందున కొంతమంది పిల్లలు, పెద్దవాళ్ళు వెళ్ళి అలా ముందుకు వెళ్ళి డ్యాన్స్ వేస్తున్నారు చూడండి.
కలకాలం తోడుంటాగా,
సో ఇలా కొన్ని జింకలు, ఎద్దులు అలా కొన్ని కొన్ని పెట్టారు.
ఒకసారి ఎక్కడ ఎంత సైలెంట్ గా ఎలా, ఎంత సైలెంట్ గా ఎలా మనం ముట్టుకుంటూ రాలిపోతామా?
లేదన్నా.
ఏం చేసింది?
నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఇదొకటండి. చాలా చాలా బాగుంది. మనకి కటౌట్ అంతా కూడా చాలా బాగా డ్రాయింగ్ వేశారు. అండ్ కటౌట్ కూడా చాలా బాగా పెట్టారు. నాకు బాగా నచ్చింది ఇది అసలు. సో అయిపోయిందండి. ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా అయోధ్య సెట్టింగ్ దగ్గర వెనకాతల ఇలా అయోధ్య రామయ్య అక్షతలు పంచుతున్నారండి. అక్కడ కూడాను అందరికీ ఇంటింటికి వచ్చి ఇచ్చారు కదా, ఎవరైనా తీసుకోలేని వాళ్ళు ఉంటే ఇక్కడ తీసుకున్నారు. సో మొత్తం సంక్రాంతి సంబరాలు అయితే చాలా బాగా జరిగాయండి. సో చూసారు కదండి అయోధ్య సెట్టింగు. ఇంకా బయటకు వచ్చేసామండి. మొత్తానికి ఈయనకి thanks చెప్పుకోవాలండి. ఎంతో కొంత మనకి పల్లెటూరి వాతావరణంలో సంక్రాంతి సంబరాలు ఎలా అవుతాయో అవి కళ్ళకు కట్టినట్టు చూపించినందుకు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.